ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తాం తెలుసా? ఎలకలోకి. దేవుని చూస్తాం. హాయ్ అండి, ఇప్పుడు మేము ఎక్కడికి వచ్చాం తెలుసా? మా మామిడి చెట్ల దగ్గరికి వచ్చాం. Ma chinnodu చూడండి ఎలా నడుస్తున్నాడు. చిన్నబాబు బాగుందా? చెట్లు బాగున్నాయా? నచ్చలేదా నీకు? ఇది చూడు దేవాన్షు, బాగున్నాయా? బాగున్నాయా చెట్లు? ఎండ కాసేస్తుందా? ఇది చూడు, ఎండ కాసేస్తుందా? ఎండ కాస్తుందా? ఎండ కాస్తుందా? డాడీ దగ్గరికి వెళ్ళు, వెళ్ళి మామిడి తోట చూద్దాం.
ఇది మొత్తం ఎకరా అండి. ఎకరా మడైతే 45 మొక్కలు వేసారు అత్తయ్య వాళ్ళును. వేసేసి 4 ఇయర్స్ అవుతుంది అనుకుంటా. ఈ సంవత్సరం ఏంటో కనీసం పోతే రాలేదు ఒక్కొక్క చెట్టుకి. ఎక్కడో ఒక్కొక్క చెట్టుకి కొంచెం పోత వచ్చింది. కొన్ని కాయలు ఉన్నాయి, అవి మాత్రం మంచి రంగు వచ్చాయండి కాయలు. మంచి కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి ఆ కాయలు. ఇదేమో సోండ్రాక అంటారండి ఈ రకం కాయని. చూడండి ఇంకా కాయలు ఉన్నాయి, పదండి చూద్దాము. అదేమో బంగిరబిల్లి ఆ రకం. ఇది కూడా సోండ్రాకే. ఇక్కడ ఎక్కడో పండు ఉన్నట్టుంది. అయ్యో ఇది పండు కాదు, పరువు తోలింది కాయ. అది పండు అనుకుని నేను అనుకున్నా. ఇది వచ్చేసి బంగిరబిల్లి అండి. మీలో ఎంతమందికి బంగిరబిల్లి అంటే ఇష్టం కామెంట్ చేయండి, మర్చిపోకండి. నాకంటే చాలా ఇష్టం బంగిరబిల్లి, ఇంకా సోండ్రాక అంటే చాలా ఇష్టం.
అయ్యి ఎలా అలా అలా ఆ చివరి వరకు, చివరి చెట్టు కనిపిస్తుందా టేకు మొక్క, అక్కడ వరకు ఇదంతా ఎకరా మాడ అనమాట. చూసారా మొక్కలన్నీ చూడండి, వన్ బై వన్ ఎంత లైన్గా వేశారు.
వాళ్ళ డాడీ సాంగ్స్ పడితే ఇటు మధ్యలో చూడండి డ్యాన్స్ వేస్తున్నాడు.
సూపర్.
ఎక్కడో ఒక్కొక్క చెట్టు కాసాయి చూడండి, మరి ఎక్కువ కాదు, కొంచెం కాయలు కాసాయి. చెట్టు చూస్తే చాలా పెద్దది, కాయలు చూస్తే చూడండి ఎన్ని ఉన్నాయో, ఎక్కడో ఒక్కొక్కటి ఉన్నాయి. నేనైతే ఎంతో ఎక్స్పెక్ట్ చేశాను అన్ని చెట్లు కాసేయమని వచ్చాం, తీరా చూస్తే ఇలా అయింది.
మంచి రంగు వచ్చేయండి, మంచి రంగు వచ్చాయి మ్యాంగోస్.
ఇప్పుడు ఆ ఎకరా తోట అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకో మడి ఉంది, అది కూడా చూపిస్తాను మీకు, పదండి. ఇంకా ఎంత దూరం? అదేనా? ఓకే. ఇలా చల్లగాలికి తిరుగుతుంటే మంచి థ్రిల్గా ఉంటుంది. దేవాన్ష్, హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి, హాయ్ చెప్పవా? ఇదేనా?
ఇది ఆ కిందది.
ఓ, ఇది కూడా ఇదేనా? ఇది మందేనా? ఆహా.
కిందది ఇది.
ఇవి ఒక్క కూడా లేదు కదా.
అదే అంత మన కాయలేదని.
చూడండి ఎన్ని చెట్లు ఉన్నాయో, ఒక్క కాయ కూడా లేదు, ఒక్క పింజు కూడా లేదు. మరి ఈ సమ్మర్ ఎంత దరిద్రం అనుకోలేదు. కనీసం అమ్మడానికి కాదు, కనీసం మాకు తినడానికే లేవు. చూడండి, అదొకటి, ఇదొకటి, ఇదొకటి, అక్కడొకటి, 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 మొత్తం 10 ఎన్నో ఉన్నాయి. కనీసం ఒక్క చెట్టుకి ఒక పిండి కూడా లేదు. ఇగో చూడండి, ఇంక ఇప్పుడు వస్తున్నాయి ఇక్కడ పిందులు.
ఇక్కడ కాదు, రెండు మొక్కలు అయిపోయింది.
ఏంటి
ఇక్కడ మూడు ఉన్నాయి చూడు, ఇక్కడ 10.
ఏవి? ఇక్కడ ఇంకో చెట్టు ఉంది, దానికి
ఈయన చూపించు, పర్లేదులే, ఈయన చూపించు.
దేవాన్ష్, దేవాన్ష్, దేవాన్ష్ ఏమొద్దా? పట్టుకో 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 పట్టుకో. మనమే మ్యాంగోస్, మనమే మనమే నాన్న.
చూడు అలా తీయి.
ఇప్పుడు మనం జీడి చెట్ల దగ్గరికి వెళ్తున్నాం. ఈ జీడి చెట్లు కూడా
కిందన పడ్డది చూడు,
ఇవన్నీ తుప్పలు తుప్పలుగా ఉన్నాయి. అది గది కనిపించిందా? అగో జీడిపళ్ళు ఉన్నాయి అక్కడ.
కిందన పడ్డాయి చూడు పళ్ళు.
ఇప్పుడు జీడిపళ్ళు తిందాం రండి. ఎంత పైకి ఉందా? పైన ఉన్నాయి, ఈ కర్ర పట్టుకొని కొడదాం. ఇవి చూడండి, రాలవే. రాలింది ఇంకొకటి. ఎస్, యా, పైన ఉంది ఆ పండు కొడదాం.
ఈ పండు ఇలానే తినేయకూడదు, ఈ పిక్క తీయాలి, పిక్క తీసి తినాలి. చిన్నోడు తింటావమ్మా?
నచ్చిందా? తీసుకొని తినేస్తున్నాడు.
వాడు చూడు, ఆ పండు నాకే తినడం రాలేదు, ఆడెంత క్యూట్గా తింటున్నాడు.
ఇక్కడ వేయకుండా తినేస్తున్నాడు చూసుకో.
దేవాన్ష్ అంటే దేవాన్షే. దేవాన్ష్ పుట్టి 1 ఇయర్ అవుతుంది. ఆడిని ఎప్పుడు ఇలా బయటికి ఎక్కడికి తీసుకెళ్ళిందే లేదు. ఇదే first time తీసుకురావడం వాడిని బయటికి, ఇలా మామిడి తోటకి. సమ్మర్ కూడా వచ్చింది కదా, అందుకని అలా మామిడి తోట చూడడానికని వెళ్ళాం. నేను కూడా వచ్చింది లేదు ఎప్పుడూను, ఇదే first time నేను కూడా రావడం. మా పెళ్ళై 3 ఇయర్స్ అవుతుంది. నేను ఎప్పుడు మా పొలం గట్రా అలాంటివి ఏమి చూడలేదు. ఇదే first time బయటకు వచ్చా. వాడికి కూడా అలా చల్లగాలి తగిలినట్టు ఉంటుంది, ఎప్పుడు అలా ఫ్యాన్ కిందే కాదు. వాడికి చాలా రిలీఫ్గా ఉన్నట్టుంది. అలా ఇంట్లో ఉండి ఉండి వాడికి బోర్ కొట్టేసింది. ఎప్పుడూ చూసిందే కదా ఇల్లు, సడన్గా బయటకు వచ్చేసరికి ఏదో కొత్త ప్రపంచంలోకి వెళ్ళినట్టు ఫీల్ అయిపోతున్నాడు. చాలా ఎంజాయ్ చేశాడు వాడు, వాడితో పాటు మేము కూడా. ఈ సమ్మర్కి మీరు ఏ ప్లేస్లు తిరిగారు కామెంట్ చేయండి. దాంతో ఒక లైక్ చేసుకోండి. Bye bye.